Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథము నలభై అధ్యాయము ముప్పై ఒకటో వచనము. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకెగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. ఈరోజు మనమందరం ఎదుర్కొంటున్న సమస్య ఆత్మీయ సమస్య, బలహీనత, అలసట. ఈ బలహీన సమయంలో దేవుడు మనకి ఈ వాగ్దానాన్ని ఇచ్చాడు. ఈ వాక్యం పక్షిరాజు గురించి మాట్లాడుతుంది. పక్షిరాజు ఎగిరే ముందు తన తల కిందికి ఉంచుకు వంచుతుంది. ఆ తర్వాత గొప్ప శక్తితో ఆకాశాన్ని చీల్చుకుంటూ పైకి ఎగురుతుంది. అలాగే దేవుడు మన బలహీనతల్లో నూతన బలం ఇస్తాడు. మన జీవితాల్లో అలసట రాకమానదు, ఆర్థికంగా, శారీరకంగా, ఆత్మీయకంగా. అయితే దేవుడు ఇలా చెప్తున్నాడు, నన్ను ఆశించే వారికి నేను ఒక కొత్త బలం ఇస్తాను అని. నిరీక్షించడం అంటే ఊరకనే పని కాదు. దేవుని మీద ఆశ పెట్టుకొని ప్రార్థనలో గడపడం. ఆయన సమయంలో మన బలాన్ని పునరుద్ధరించగలడు. ఉదాహరణకు ఒక వృద్ధురాలు ఉండేది. ఆమెకు చిన్నపాటి ఆరోగ్య సమస్యలే కాదు, హృదయ సంబంధిత వ్యాధులు, ఒత్తిడి, ఒంటరి ఒంటరితనంతో బాధపడుతూ ఉండేది. తన కుటుంబం దూరంగా ఉండేది. ఆమెకు తోడు ఎవరు ఉండేవారు కారు. ఒకరోజు ఆమె ఆత్మ బలహీనంగా ఉండగా ఈ వాక్యం చదివింది, యెహోవాపై నిరీక్షించువారు ఆత్మబలము పొందుదురు అని. ఈ వాక్యం ఆమె గుండెను తాకింది. ఆమె ప్రతిరోజు దేవునితో మాట్లాడే అలవాటు చేసుకుంది. ప్రార్థనలో సమయం గడిపేది, పాటలు పాడేది, వాక్యాలు చదివేది. ఆమె ఆరోగ్యం ఒక్కసారిగా మారలేదు, కానీ ఆమెకు ఆత్మీయ బలం మాత్రం నిత్యంగా పెరిగింది. ఒంటరిగా ఉన్న ఆమె తనను ఎవ్వరూ అర్థం చేసుకోకపోయినా దేవుడు తనకు శక్తినిస్తాడని బలంగా నమ్మింది. ఈ ఉదాహరణ మనందరికీ గుర్తు చేస్తుంది ఏంటంటే, బలం శరీరంలో కాకపోయినా మన ఆత్మలో దేవుడు నూతన శక్తిని నింపగలడు అని ప్రార్థించుకుందాం. ప్రభువా, గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రం ప్రభువా. యేసయ్యా, రాబో కాలమంతయు నువ్వే మా తోడుగా నీడగా ఉండి నడిపించి నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచి హత్తుకొని మమ్మల్ని కాచి కాపాడము ప్రభువా. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మమ్మల్ని మాతో మాట్లాడినందుకు నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రం ప్రభువా. యేసయ్యా, నీ బలాన్ని మాకు ఇవ్వు ప్రభువా. మేము బలహీన సమయంలో ఉన్నప్పుడు నువ్వే మీ నీ బలాన్ని మాకు సహాయం చేయి ప్రభువా. నాలో బలం లేదు తండ్రి, కానీ నీ వాక్యంలో శక్తి ఉంది. మమ్మల్ని నూతనంగా చేసి పక్షిరాజు వలె ఎగిరేలా చేయం ప్రభువా. ఈరోజు మా జీవితానికి పునరుద్ధానమైన శక్తిని ఇవ్వం ప్రభువా. యేసయ్యా, నీకే స్తుతి స్తోత్రం చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకొచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి ఎందును నెరవేరునుగాక. మాకు కావలసిన అనుదిన ఆహారం మాకు నేడు దయచేయము. మా రుణస్తులను మేము క్షమించిన ప్రకారము మా రుణములను క్షమించుము. మమ్మను శోధనలు తేక కీడు నుండి తప్పించుము. ఎందుకంటే రాజ్యమును, బలము, మహిమ నిరంతరం నీవై ఉన్నాయి మా తండ్రి. ఆమెన్. ఈ వాక్యం మీ హృదయానికి శాంతినిచ్చినట్లయితే కామెంట్ చేయండి.